అందరికీ నమస్కారం. ఇది చాలా ముఖ్యమైన వార్త, అందరికీ షేర్ చేయండి. మణిపూర్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ని గనక గమనిస్తే, ఆ డాట్స్ని కనెక్ట్ చేసుకుంటూ పోతే we are in danger. మన దేశ భద్రత ప్రమాదంలో ఉంది అని అర్థమవుతూ ఉంది. నేషనల్ ఛానల్స్ కూడా కొన్ని మాత్రమే కవర్ చేస్తున్నటువంటి అంశం, కానీ అందరూ కూడా దీని గురించి మాట్లాడాలి. కానీ తెలుసు కదా, మన భారతదేశంలో చాలా వరకు మీడియా ఎవరికి అమ్ముడుపోయింది, ఎవరిచ్చే ముష్టి మెతుకులు తింటూ ఈ భారతదేశానికి వెన్నుపోటు పొడుస్తోంది అనేది ప్రత్యేకించి నేను చెప్పనక్కర్లేదు. తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది టీసీలు, గీసీలు, జీసీలు అందరూ కూడా తెగ రెచ్చిపోయి వార్తలు చేసే వాళ్ళందరూ ఈ విషయం మీద మాట్లాడరు. సరే, పాయింట్ ఏంటి అంటే, మణిపూర్ ఏవైతే రెండు తెగల మధ్య, జాతుల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణ అని ఇన్నాళ్ళు అనుకుంటూ ఉన్నాము. చాలా సున్నితమైన సమస్య, సుదీర్ఘమైన సమస్య, దీన్ని సాల్వ్ చేయడం కష్టమని అనుకుంటున్నాము. ఇది మరింత జటిలం కానుంది. దీన్ని హైజాక్ చేసేసాయి అమెరికా శక్తులు, చైనా శక్తులు అని మనకి ఆధార సహితంగా వార్తలు అందుతూ ఉన్నాయి. మొన్నటి వరకు అది మైతీ వర్సెస్ కుకీ తెగల మధ్య, వయా నాగా తెగల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణల కిందే చూసాము. కానీ వీటిల్లో చాలా చాలా రకాల శక్తులు చొరబడ్డాయి. తద్వారా భారతదేశాన్ని అస్థిరపరిచేటటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఇది గమనించకపోతే గనక, ప్రతి ఒక్కరూ దీని గురించి ఆలోచన చేయకపోతే, మీడియా రెస్పాండ్ అవ్వకపోతే మనం తప్పకుండా ఈ యొక్క ట్రాప్లో పడతాము. అద్భుతమైన మంచి రాష్ట్రం ఏదైతే ఉందో మణిపూర్, దాన్ని కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. Not only Manipur, మన ఈశాన్య రాష్ట్రాలనే కోల్పోయే ప్రమాదం ఉంది. ఎందుకు అంటే గత 2-3 రోజులుగా మణిపూర్లో డ్రోన్ అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. కుకీకి సంబంధించిన ప్రైవేటు ఆర్మీ ఒకటి చైనా ఇస్తున్నటువంటి, చైనా సహకారంతో తయారు చేసుకున్నటువంటి డ్రోన్లను విచ్చలవిడిగా మైతీ తెగల మీద, మైతీ తెగలు ఉంటున్నటువంటి గ్రామాల మీద జారవిడుస్తూ ఉంది. తద్వారా ఇప్పటిదాకా ఇద్దరు చనిపోయారు, 10 మందికి పైగా గాయపడ్డారు అనేది ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న టైంకి ఉన్నటువంటి రిపోర్ట్. కానీ ఈ విషయాన్ని ఎందుకు పర్టిక్యులర్గా ఈ మీడియా అంతా ఎక్స్పోజ్ చేయటం లేదు? ఇది శోచనీయమైనటువంటి విషయం. ఇక్కడ మీరు కొన్ని ఇమేజెస్ నేను చూపిస్తాను, చూడొచ్చు. వీటిని ఆధారంగా చేసుకుంటే గనక ఈ కుకీ ప్రైవేట్ ఆర్మీ ఏదైతే ఉందో ఇది చైనాకి అనుకూలంగా పనిచేస్తూ ఉన్నది. చైనా ఇస్తున్నటువంటి ఆయుధాల్ని అక్కడున్న మైతీ తెగల మీద జారవిడుస్తూ ఉన్నది. సో ఇక్కడ ఇది రెండు తెగల మధ్య ఘర్షణ కాదు, ఇది దేశ వ్యతిరేక దేశానుకూల శక్తుల మధ్య వార్గా, ఒక అంతర్యుద్ధంగా మారిపోబోతున్నదా అనే ఒక భయం నెలకొన్నది. కాబట్టి దీని గురించి మనం తప్పకుండా మాట్లాడుకోవాలి. 2023లో అమెరికా కూడా ఈ ఘటనల మీద రియాక్ట్ అవ్వడం మనం చూసాం. అంటే మన దేశ అంతర్గత వ్యవహారాల మీద వాళ్ళకు అవసరం లేకపోయినా వాళ్ళు మాట్లాడతారు.
చైనా చాలా సీక్రెట్గా ఆయుధాలు అందించి, డ్రగ్స్ అందించి అస్థిరపరిచే ప్రయత్నం చేస్తారు. దీనికి ఒక పక్క పాకిస్తాన్ ఐఎస్ఐ సహకారం ఉంటుంది. వీళ్ళందరూ ఏం చేయాలనుకుంటున్నారు అనేది మనం ఇక్కడ గమనించాలి. అమెరికా ఏ విధంగా బంగ్లాదేశ్ని అస్థిరపరిచి షేక్ హసీనాని పక్క దేశానికి పంపించేసి ఒక శరణార్థి రూపంలో ఇప్పుడు తన పట్టును అక్కడ నిలుపుకుందో మనం చూసాం. అక్కడ ఒక ఐలాండ్ని కోరుకుంది, ఇప్పుడు ఏకంగా ఒక దేశాన్నే శాసించేటటువంటి పరిస్థితుల్లో ఉంది. అటు చైనా కూడా భారత్ మీద ఉన్నటువంటి కుట్రలతో తన కుయుక్తులు తాను పన్నుతూ ఉంది. చైనా, అమెరికా, పాకిస్తాను ఇవన్నీ కూడా ఇప్పుడు అక్కడ రాజ్యమేలుతూ ఉన్నాయి. మణిపూర్ కేంద్రంగా కొన్ని కొత్త కుట్రలకు పూనుకుంటూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ డ్రోన్ అటాక్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇది మన నేషనల్ సెక్యూరిటీకి సంబంధించి పెద్ద విఘాతం కాగలదు. ఇది మనం అబ్జర్వ్ చేయాలి. రాహుల్ గాంధీ గారు ఉంటారు, వెళ్తారు. అక్కడ ఎప్పుడైనా సరే సిచ్యువేషన్ సైలెంట్గా ఉంది, కాస్త కంట్రోల్లో ఉంది అనే టైంకి అక్కడికి వెళ్ళి పొలిటికల్గా పబ్బం గడుపుకోవడం కోసం ఫ్యూయల్ వేసి వచ్చేస్తారు. మళ్ళీ రెచ్చగొట్టడం, మళ్ళీ ఘర్షణలు జరగటం. ఇలాగా 2-3 సార్లు రాహుల్ గాంధీ వెళ్ళినటువంటి పరిస్థితులు ముందు తరువాత ఒకసారి గమనించండి, మీకే తెలిసిపోతుంది. ఈ రాహుల్ గాంధీ చైనాతో ఒక సీక్రెట్ ఎంఓయూ చేసుకున్నారు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఒక 12-13 ఏళ్ల క్రితమే. సో ఎవరికి అనుకూలంగా ఎవరు పనిచేస్తున్నారు in the name of politics. At the same time ఇవి పాలిటిక్స్ చేయడానికి ఉన్నటువంటి టైం కాదు ఇది. పాలిటిక్స్ మనం చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు. మన దేశ భద్రత కోసం పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది, అత్యవసర పరిస్థితి. సో ఇలాంటి టైంలో రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కూడా ప్రమాదకరంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని మనం గమనించాలి. సిచ్యువేషన్ ఎప్పుడు కంట్రోల్లో వస్తున్నా అక్కడికి వెళ్ళటం, రెచ్చగొట్టేయటం, వచ్చేయటం. మరి ఇప్పుడు ఎందుకు రాహుల్ గాంధీ మాట్లాడడం లేదు? అక్కడ డ్రోన్ అటాక్స్ జరుగుతూ ఉన్నాయి, చైనా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. సో చైనా గురించి ఒక్క కామెంట్ అయినా చేయాలి కదా, వీళ్ళు చేయరు. అండ్ చైనా అనుకూల మీడియా మన భారతదేశంలో విస్తరించి ఉంది బాగా, అది కూడా మాట్లాడదు. సోరోస్ మీడియా కూడా మాట్లాడదు. ఇదంతా కూడా ఒక రకమైన భయంకరమైన పరిస్థితి. అటు బంగ్లాదేశ్, మయన్మారు వీటిని ఉపయోగించుకొని అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఉన్మాదుల్ని, ఉగ్రవాదుల్ని ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసి తద్వారా ఇన్ the name of ఈ జాతుల మధ్య ఘర్షణని కాస్త భారతదేశానికి వ్యతిరేకమైనటువంటి ఒక యుద్ధపూరిత వాతావరణంగా, యుద్ధపూరితమైనటువంటి కార్యక్రమంగా మార్చే పనులు జరుగుతూ ఉన్నాయి. ఇది మనం గమనించాలి. డ్రోన్ అటాక్స్ అనేవి అంత సింపుల్ థింగ్ కాదు, మనం పరిగణించాల్సింది కాదు. దాదాపుగా 100కు పైగా డ్రోన్ అటాక్స్ జరిగాయంట. అక్కడ ఉన్న వాళ్ళందరూ భయాందోళనకు గురవుతున్నారు. సో ఈ సిచ్యువేషన్ని ట్యాకిల్ చేయటం ప్రస్తుతం మన దేశ భద్రతా వ్యవస్థకి కూడా చాలా కఠినమైనదనే చెప్పాలి. ఏ విధంగా బంగ్లాదేశ్ని అస్థిరపరిచారో, ఏ విధంగా మయన్మార్ ఇప్పుడు అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉందో, ఇవన్నీ కూడా మనం గమనించాలి. అటు వెస్ట్రన్ కంట్రీస్, అటు చైనా మన భారతదేశాన్ని అస్థిరపరిచేటటువంటి కుట్రల్లో భాగంగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి గమనించండి, భారతీయులందరూ మేల్కొనండి, సంఘటితమై ఇటువంటి విషయాల పట్ల ఆలోచన చేయండి. ఏ విధంగా ఇటువంటి విషయాలను ఎదుర్కోవాలో కూడా మనలో మనమే మాట్లాడుకొని ప్రభుత్వాలకు సలహాలు ఇవ్వాలి. ప్రభుత్వాలు తీసుకునేటటువంటి నిర్ణయాలకు మద్దతు పలకాలి. ఇలాంటి టైంలో పొలిటికల్ పబ్బం గడుపుకునేటటువంటి లేదా ఎంఓయూలు చేసుకొని విదేశాలకు అమ్ముడుపోయినటువంటి రాజకీయ నాయకుల మాటలను కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి వాళ్ళ ట్రాప్లో పడకుండా కూడా ఉండాలి. ఈ విషయాన్ని చెప్పడానికి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. దయచేసి గమనించండి. అండ్ దీనికి సంబంధించిన అప్డేట్స్ నేను ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. సో మణిపూర్ కేంద్రంగా మళ్ళీ అల్లర్లు జరిగే అవకాశం ఉంది. అట్ the same time రైతుల పేరుతో జరుగుతున్న ఉద్యమాలు కూడా ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. అక్కడ బోర్డర్లలో ఢిల్లీకి సంబంధించిన ఇక్కడ ఇంకా ఆందోళనలు నెలకొని ఉన్నాయి. మొన్నటికి మొన్న రెజ్లర్ గారు అక్కడ చేసిన ఒలింపిక్ డ్రామా, ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆవిడ వెళ్ళి రైతు సంఘాల నాయకులతో కలిసి పొలిటికల్ ఎంట్రీ కోసం ఏ విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ని సిద్ధం చేసుకున్నారు, దీని కేంద్రంగా ఏం జరుగుతోంది, అటు రైతు ఉద్యమాల పేరుతో, ఇటు యాంటీ సిఏఏ లేదా ఎన్ఆర్సీ ఉద్యమాల పేరుతో, అలాగే రేపొద్దున రాబోతున్న యూసీసీ, యాంటీ యూసీసీ పేరుతో, కుల గణన పేరుతో మణిపూర్ లాంటి సున్నితమైనటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ పేరుతో ఈ దేశాన్ని అస్థిరపరిచే కుట్రలు జరుగుతున్నాయి. దయచేసి గమనించండి. భారతీయులందరూ కూడా ఐక్యం కండి. We should be aware of these things. మళ్ళీ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్.